Hello BB lovers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 children's day special episode తో బిగ్ బాస్ హౌస్ ఎమోషన్స్ తో నిండిపోయింది. అంతలా ఏం జరిగిందో చూసేద్దాం రండి. నేను ఏడుస్తానా చస్తానా నీకు అనవసరం. కళ్యాణ్ పై తనుజ ఫైరింగ్. ఇమ్ము మల్లోపాలి పిండేశావయ్యా. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్ లో హౌస్ మేట్స్ అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేశారు. నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా హౌస్ మేట్స్ కి తమ బాల్య జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూ చిన్ననాటి ఫోటోలు పంపించాడు బిగ్ బాస్. ఇక వీటిని చూసి ఆ ఫోటోల వెనక ఉన్న తమ ఎమోషనల్ కనెక్షన్ గురించి అందరూ పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మాన్యుల్ కళ్యాణ్ చెప్పిన తమ జ్ఞాపకాలు అందరి గుండెల్ని బరువెక్కించేశాయి. అయితే అంతకు ముందు కళ్యాణ్తో తనూజ పెద్ద గొడవ చేసింది. బిగ్ బాస్ సీజన్ 9లో నిజానికి ఈ వారం ఫ్యామిలీ వీక్ జరగాల్సి ఉంది. కానీ అనుకోకుండా ఇది వచ్చే వారానికి వాయిదా వేశారు. దీంతో ఈ వారం మొత్తం బీబీ రాజ్యం అంటూ టాస్కులు పెట్టి చివరికి తనూజాని కెప్టెన్ అయ్యేలా చేశారు. అంటే ఫ్యామిలీ వీక్ కి తనూజ కెప్టెన్ గా ఉండబోతుందన్నమాట. ఇక ఫ్యామిలీ వీక్ అంతా ఎమోషనల్ గా ఉండబోతోందో చెప్పేందుకు నేటి ఎపిసోడ్ లో ఒక ట్రైలర్ వదిలాడు బిగ్ బాస్. హౌస్ మేట్స్ అందరికీ తమ జ్ఞాపకాలను గుర్తు చేస్తూ చిన్ననాటి స్వీట్ మెమోరీస్ ని హౌస్ లోకి పంపాడు బిగ్ బాస్. ప్రతి ఒక్కరికి సంబంధించిన తమ చిన్ననాటి ఫోటోని హౌస్ లో చూసి అందరూ సర్ప్రైజ్ అయ్యారు. ఆ ఫోటోని దాని వెనకాల ఉన్న గతాన్ని చెప్తూ హౌస్ మేట్స్ ఒక్కసారిగా తమ జ్ఞాపకాల్లోనికి టైం ట్రావెల్ చేశారు. ఈ సందర్భంగా తనూజ తన ఫ్యామిలీ గురించి తలుచుకొని ఎమోషనల్ అయింది. అయితే ఆ ఎమోషన్ ని అర్థం చేసుకొని మంచిగా ఏడవకు తనూజ అంటూ కళ్యాణ్ అన్నాడు. అయితే ఈ మాటకి కోపం తెచ్చుకున్న తనూజ కళ్యాణ్ పై